నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము మన యొక్క ప్రసంగ అంశము దేవుని ప్రేమ మార్పుకు మూలాధారం. మూలవాక్యము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ప్రేమించెను గనుక తనకు ఏకైక కుమారుని ఇచ్చెను, తన యొక్క ఏకైక కుమారుని ఇచ్చెను. ఎవరైనను ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవము పొందును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము దేవుని ప్రేమ గురించి ఆలోచించుదాం. ఈ ప్రేమ మనల్ని మనం అర్థం చేసుకోలేనంతటువంటి గొప్పది, కానీ అనుభవించగలిగేది. ఈ ప్రేమ మన మనస్సును, మన జీవితాలను, మన సంబంధాలను మారుస్తుంది. మొదటిగా, దేవుని ప్రేమ పరిపూర్ణమైనది. దేవుని ప్రేమ మనల్ని మన పాప స్థితిలోనూ ప్రేమిస్తుంది. మనము మంచివారమైతే కాదు, మనలో పాపం ఉన్నప్పటికీ కూడా మనల్ని ఆయన ప్రేమించాడు. దీనికి లేఖనాధారము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. ఇది మన సంపాదించలేని ప్రేమ, ఇది ఎలాంటి షరతులు లేని ప్రేమ. రెండవదిగా, దేవుని ప్రేమ మార్పును తెస్తుంది. మనము మన పాత జీవితం విడిచి క్రొత్త జీవితం వైపు నడుచుకుంటాము. పాపాన్ని విడిచిపెట్టి పవిత్రత వైపు వెళ్తాము. ఆత్మ ప్రేరణ కలిగించేందుకు ప్రేరణ కలుగుతుంది. లేఖనాధారము గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము. మూడవదిగా, మనం కూడా ప్రేమ చూపాలి. దేవుని ప్రేమను అనుభవించిన వారిగా మనం కూడా ఇతరులపై ప్రేమను చూపించాలి.
యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము ఈ విధంగా చెబుతుంది. దేవుడు మనల్ని ఈ రీతిగా ప్రేమించిన యెడల మనము కూడా ఒకనికి ఒకడు ప్రేమించుటకు కర్తవ్యస్తులమే. ఎవరిపై ప్రేమించాలి? కుటుంబ సభ్యులపై ప్రేమించాలి, శత్రువులపైన ప్రేమించాలి, అవసరంలో ఉన్నవారిపై కూడా మనం ప్రేమించాలి. ఈ రోజున మనము దేవుని ప్రేమను గమనించాం. అది చాలా గొప్పది, మార్పును కలిగించేది ఈ ప్రేమ, అనుకరణీయమైనది. మనము యేసుక్రీస్తుని ప్రేమను అనుభవించి ఇతరులకు ఆ ప్రేమను చూపిస్తూ జీవించాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని ప్రేమను స్వీకరించారా? అయితే మీరు ఇంకా పాపంలోనే ఉంటే ఈరోజు ప్రభువును శరణు కోరండి. ఆయన యొక్క ప్రేమ మీ జీవితాన్ని నూతనంగా చేస్తుంది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము దేవుని యొక్క ప్రేమను గూర్చి తెలుసుకున్నాము. ఇంకా అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాం. God bless you.